హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. ఈరోజు మన ఛానల్లో ఈజీ అండ్ టేస్టీగా గోంగూర చికెన్ పలావ్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. గోంగూరలో సి విటమిన్ చాలా ఎక్కువ ఉంటుంది. సో సి విటమిన్ తినడం వల్ల చాలా మంచిది. మనం నాన్ వెజ్తో పాటు హెల్దీ ఫుడ్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఎప్పుడు నార్మల్ బిర్యానీ సేమ్ చేసుకున్నాను చెప్పండి. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? దానికోసం హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ లేకుండా ఒక బౌల్లోకి వేసుకోవాలి. అందులోనే పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలండి. అప్పుడే చికెన్ చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. మసాలాలన్నీ చికెన్కి పట్టి మసాలాలన్నీ మిక్స్ చేసిన చికెన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర లీవ్స్ అంటే 4 పచ్చిమిర్చి కూడా వేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ అయితే చాలండి, గోంగూర త్వరగానే ఫ్రై అయిపోతుంది, లీఫీ వెజిటేబుల్ కదా. సో ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. దీన్ని ఇప్పుడు చల్లారి పెట్టుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం వెడల్పాటి గిన్నె తీసుకుని అందులో కొంచెం నెయ్యి, ఆయిల్ అండ్ ఆ రెండు హీట్ అయిన తర్వాత మీ ఇంట్లో ఏ బిర్యానీ మసాలాలు ఉంటే అవన్నీ వేసుకుని అవి వేగిన తర్వాత అందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అండ్ ఫ్రెష్ కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ ఆనియన్స్ వేగిపోయి ఇప్పుడు అందులోనే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తే చాలు, ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. ఇది బిర్యానీ రైస్ కోసం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకుని 80% వరకు చికెన్ కుక్ అయిపోయేలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే చూసారా, ఆల్మోస్ట్ మన చికెన్ కుక్ అయిపోయింది. ఇప్పుడు అందులోనే మనం ఇందాక ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా వేసి గోంగూర ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అప్పుడు చికెన్ పుల్ల పుల్లగా గోంగూర ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఒక మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో వేయించాలి, లేకపోతే మాడిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఆల్మోస్ట్ గోంగూర వేగిపోయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మనం ఆల్రెడీ గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసి రైస్కి ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా కలుపుకోవాలి. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది. కొంతమంది అయితే దమ్లా వేస్తారు, అలా వేస్తే రైస్కి మొత్తం ఫ్లేవర్స్ పట్టవండి. సో ఇది పలావ్ కదా, ఇలానే చేయాలి. రైస్కి అంతా ఫ్లేవర్స్ పట్టేసిన తర్వాత ఇది బాస్మతి రైస్ కదా, గ్లాస్ ఆల్రెడీ మనం గంట నానబెట్టాం కాబట్టి నేను గ్లాస్ బియ్యానికి గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఆల్రెడీ గోంగూరలో కూడా కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అండ్ సిమ్లో ఒక 5 నిమిషాలు ఉంచి కుక్ చేసుకుంటే మన tasty tasty gongura chicken pulao ready. పైన కొత్తిమీర చల్లేసుకుని తినేయడమే. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి అండ్ మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Please do share and subscribe my channel.